Praise the Lord. అందరు బాగున్నారా అండి? ఈ సమయంలో వాక్యంలోనికి వెళ్లే ముందు ఒక చిన్న ప్రార్థన చేసుకొని మనమందరం వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ప్రార్థన. మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘన నామానికి స్తోత్రములు దేవా. ఎంతవరకు తోడుగా నడిపించినందుకే వందనాలు తండ్రి. ఈ సమయంలో నీ బిడ్డలముగా నీ పాద సన్నిధికి చేరుతున్నామయ్యా. నీ వాక్కును మాకు వినిపింపచేయండి. నీ యొక్క హృదయము గంభీరముగా ప్రభా మాకు వినిపింపచేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను దేవా. వాక్యానుసారమైన జీవితాన్ని జీవించగలిగే కృపను మా అందరికీ దయచేయండి తండ్రి. వినగలిగే చెవులు, గ్రహించగలిగేటువంటి మనస్సును మాకు దయచేయండి. నీ చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలముగా మేము ఉండుటకు సహాయము చేయమని ప్రార్థిస్తూ, నీ మాటకు విధేయత చూపగలిగే కృప మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ, యేసయ్య అతి పరిశుద్ధమైన ఘననామమును బట్టి అతి మిక్కిలి వినయముతో ప్రార్థించి అడిగి పొందుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్. కొద్దిసేపు మనం అందరం కలిసి వాక్యాన్ని ధ్యానం చేద్దామండి. రోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి అంశం ఏమిటి అని అంటే, ఇప్పుడు పెద్దవాడినై పిల్లవాని చేష్టలు మానివేసి తిని. అంశం యొక్క శీర్షిక ఏంటనంటే, ఇప్పుడు పెద్దవాడినై పిల్లవాని చేష్టలు మానివేసి తిని. ఈరోజు కొంచెం లోతుగా ఈ వాక్యాన్ని బాగా మనం అందరం కలిసి ధ్యానించబోతున్నాం కనుక శ్రద్ధతో వాక్యాన్ని విందాము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము పదకొండో వచనాన్ని చదువుతున్నాను. నేను పిల్లవాడినై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడి తిని, పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె యోచించి తిని, ఇప్పుడు పెద్దవాడినై పిల్లవాని చేష్టలు మానివేసి తిని. ఈ మాటలు ఎవరు చెప్తున్నారంటే పౌలు భక్తుడు చెప్తున్నాడు. ఏమనంటే, ఒకప్పుడు నేను పిల్లవాడిగా ఉన్నప్పుడు పిల్లవానిలా మాట్లాడాను, పిల్లవానిలా తలంచాను, పిల్లవానిలా యోచించాను. కానీ ఇప్పుడు ఆ పిల్లవాని చేష్టలు ఏం చేశాను, నేను మానివేశాను. ఇప్పుడు ఒకసారి మనం మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము మూడో వచనాన్ని చదువుదాం. అక్కడ ఏమని రాయబడింది అని అంటే, ఒక మాట రాయబడింది ఏమని, క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారే. ఏంటంటే క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారే అంటే రక్షింపబడిన మనం అందరినీ దేవుడు ఎవరితో పోలుస్తున్నారంటే ఒక శిశువుతో దేవుడు పోలుస్తున్నారు. అంత మాత్రమే కాదు, నికోదేముతో కూడా యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్నప్పుడు అక్కడ కూడా శిశువుతో పోల్చినట్లుగా మనం చూస్తాం కదా. అంటే ఒక రక్షణలోనికి వచ్చిన ప్రతి ఒక్కరు ఎవరంటే ఒక శిశువుతో పోలుస్తున్నారు. ఇప్పుడు నార్మల్ గా మనం చూసినప్పుడు ఫిజికల్ లైఫ్ లో శిశువులు ఎదుగుతా ఉంటున్నప్పుడు, బిడ్డలు ఎదుగుతా ఉంటున్నప్పుడు వారు ఒక్కొక్క స్టేజ్ నుంచి ఒక్కొక్క స్టేజ్కి ఎదుగుతా ఉంటారు. అలానే వాక్య ప్రకారముగా తండ్రి అయిన దేవుడు మన విషయంలో ఏం ఆశిస్తున్నాడు అని అంటే, మనం రక్షణ తీసుకున్నప్పుడు, రక్షణ పొందుకున్నప్పుడు మనం ఎలా ఉన్నామంటే శిశువులంగా ఉన్నాం. కానీ ఇప్పుడు ఏమవ్వాలి, ఫిజికల్ గా ఎలా అయితే మనం ఎదుగుతున్నాం, మన బ్రెయిన్ ఎలా అయితే ఎదుగుతుందో మనం అలానే ఆత్మీయంగా కూడా ఏమవ్వాలంటే ఎదగాలి అని వాక్యం సెలవిస్తుంది. అయితే హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పన్నెండవ వచనాన్ని ఒకసారి చదువుదాం. ఏమని భక్తుడు అంటాడంటే, కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదటి పాఠములను ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చును. కాలాన్ని బట్టి చూస్తే ఎలా ఉండాలంట? మీరు బోధకులుగా ఉండాలి. కానీ ఎలా ఉన్నారు మీరు ఇప్పుడు? ఒకరు వచ్చి మీకు ఇంకా బోధించాలి. అది కూడా ఎలా, ఏం పాఠాలు? మొదటి పాఠాలని బోధింపవలసిన పరిస్థితి. ఈరోజు నేర్చుకుందాం. భక్తులైన పౌలు అంటున్నాడు, చిన్నవానికి ఉన్నప్పుడు అలా ఉన్నాను, కానీ ఇప్పుడు పెద్దవాడిని నేను అవన్నీ ఏం చేశాను? మానేశాను. ఇప్పుడు కాల కాలాన్ని బట్టి చూస్తే మనం అందరం ఎలా ఉండాలంట? బోధించేవారుగా ఉండాలి. కానీ మనం ఎలా ఉన్నామని భక్తుడైన పౌలు రాస్తున్నారు అంటే మూల పాఠాలు మరలా ఒకడు బోధింపవలసిన అవసరత. అలాంటి స్థితిలో ఉన్నట్లయితే ఈ వాక్యము మన కొరకని దేవుడు మాట్లాడుతున్నాడు. కనుక ఈ రోజు ఈ వాక్యాన్ని శ్రద్ధగా విందాం. మొదటిగా ఏంటంటే, జన్మించే ప్రతి ఒక్కరిని దేవుడు ఎవరితో పోలుస్తున్నారు? శిశువులతో పోలుస్తున్నారు. ఒకప్పుడు శిశువుగున్న పౌలు అంటున్నాడు, నేను ఒకప్పుడు ఏం చేశాను? చిన్న పిల్లవాని వల్లే నేను మాట్లాడాను, చిన్న పిల్లవాని వల్లే తలంచాను, చిన్న పిల్లవాని వల్లే యోచించాను. మొదటి మాట ధ్యానం చేద్దాం. ఏమంటున్నాడంటే, చిన్న పిల్లవాని వల్లే నేను మాట్లాడితే, I talk like a child, I talk like a child. ఇప్పుడు చూడండి, కొరింథు సంఘంతో మాట్లాడితే మాటలు రాస్తున్నారు కదా. ఇప్పుడు కొరింథు సంఘంలోనే చూద్దాం, అన్ని ఆ క్యారెక్టర్స్ అన్ని కొరింథు సంఘం నుంచి ధ్యానం చేయబోతున్నాం కనుక జాగ్రత్తగా విందాం. మొదటి కొరింథులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం. వారందరూ ఎలా మాట్లాడుతున్నారు? చిన్న పిల్లవాని వల్లే మాట్లాడాను అంటున్నారు కదా. ఇప్పుడు చూడండి, మొదటి కొరింథులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనం చదువుదాం. చూడండి, సహోదరులారా, ఆత్మ సంబంధమైన మనుషులతో మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడలేకపోతుని, శరీర సంబంధమైన మనుషులే అని క్రీస్తునందు పసిబిడ్డలే అని మీతో మాట్లాడవలసి వచ్చిన. అప్పటిలో మీకు బలము చాలకపోయినందున పాలతో మేము పెంచి తిని అన్నముతో మేము పెంచలేదు. మీరు ఇంకనూ శరీర సంబంధులై ఉండటం వలన ఇప్పుడును మీరు బలహీనులై ఉన్నారు కారా. ఏమంటున్నారండి, మీరు ఇంకా చిన్న బిడ్డలానే శరీర సంబంధమైన బిడ్డలు కానీ మీరు ఇంకా ఉన్నారు, ఆత్మ సంబంధంగా మీరు చేయబడ ఎందుకు చేయబడలేదు చూడండి మూడో వచనం, మీలో అసూయయు కలహమును ఉండగా శరీర సంబంధమైన మనిషి రీతిగా మాట్లాడుకుని వారు కారా. ఎందుకని భక్తుడు అంటున్నాడు, మీరు ఇంకా చిన్న పిల్లవాని వల్లే మాట్లాడుతున్నారు, చిన్న పిల్లవాళ్ళనే ఉన్నారు, ఎందుకని మీకు అసూయ కలహాలు ఉన్నాయి అంటున్నాడు కదండి. ఇప్పుడు ఏంటి ఏం మాట్లాడుతున్నారు వీరు అని అంటే అక్కడే రాయబడింది, మనం ఒకటో అధ్యాయంలో కూడా చూడొచ్చు. ఒకటో అధ్యాయము పదకొండు వచనం చదువుదాం చూడండి. నా సహోదరులారా, మీలో కలహములు కలవని మిమ్మును గూర్చి క్లోయే ఇంటి వారి వలన నాకు తెలియవచ్చెను. మీలో ఒకడు నేను పౌలు వాడను, ఒకడు నేను అపోల్లో వాడను, మరి ఒకడు నేను కెఫా వాడను, ఇంకొకడు నేను క్రీస్తు వాడను చెప్పుకొనిచున్నారని నా తాత్పర్యము. అంటే భక్తుడైన పౌలు రాస్తూ అంటున్నారు, మీరు ఏమని మాట్లాడుకుంటున్నారు? ఒకడేమంటాడు నేనేం పౌలు వాడిని అంటాడు, ఇంకొకడు ఏమంటాడు నేను అపోల్లో వాడిని, ఇంకొకడు ఏమో కెఫా వాడిని, ఇంకొకడు ఏమంటాడు నేను క్రీస్తు వాడను అంటున్నాడు. కానీ మనం పదో వచనం చూస్తే దేవుడు ఏం ఆశిస్తున్నాడు, వారి నుంచి దేవుడు ఏం ఆశిస్తున్నారు, కానీ వీరు ఏం మాట్లాడుతున్నారు? వారి నుంచి దేవుడు ఏం ఆశిస్తున్నాడు అంటే, మీరందరూ ఏక భావముతో మాట్లాడవలననియు, మీలో కక్షలు లేక ఏక మనస్సుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులు ఉండవలననియు ప్రభు అయిన యేసు క్రీస్తు పేరిట మిమ్మను వేడుకొనుచున్నాను. అంటే వీరిలో ఏమున్నాయంటండి? కలహములు ఉన్నాయి, అసూయలు ఉన్నాయి. కాబట్టి మీరు ఇంకా చిన్న బిడ్డలే, మీరు ఇంకా పసి బిడ్డలే అని మీతో నేను మాట్లాడవలసి వస్తుంది. ఏమని మాట్లాడుతున్నారు వీళ్ళు? మీరు చిన్న బిడ్డలే అని నేను మాట్లాడవలసి వస్తుందని పౌలు అంటున్నాడు. వీళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే, నేను వారికి సంబంధించిన వారిని, ఎవరిని, నేను కెఫాకి సంబంధించిన వ్యక్తిని, నేను పౌలుకు సంబంధించి, ఇట్లా వీరు ఒక్కొక్కరికి సంబంధించిన వ్యక్తిని అని మాట్లాడుకుంటున్నారు. అంటే వీళ్ళు ఏమున్నాయి డివిజన్స్, వీళ్ళు ఏమున్నాయంట విభజన. అంటే క్రీస్తు శరీరాన్ని వీరు ఏం చేస్తున్నారు, విభజిస్తున్నారు. కనుక వీరు ఇంకా శరీర సంబంధమైన మనుషులుగా మాట్లాడుతున్నారు. చూడండి, అసలు ఈ విభజనకి కారణం ఏంటి? విభజించి మాట్లాడుతున్నారు, విభజనకి కారణం ఏంటి అని అంటే మొదట చూడండి, వారు ఏమంటున్నారు, నేను ఈ వ్యక్తికి సంబంధించిన వ్యక్తిని, నేను ఈ వ్యక్తికి సంబంధించిన అంటే అక్కడ ఏం కనబడుతుంది? అభిమానం. ఒక వ్యక్తి అభిమానం, ఫేవరెటిజం అంటాం కదండి. ఒక వ్యక్తి అంటే మనకి ఫేవరెట్, ఇష్టం ఉంటది. ఎందుకని? ఆ వ్యక్తిలో మనకి ఏదో లక్షణం నచ్చుతుంది. సో ఆ వ్యక్తి అంటే మనకి ఏముంటుంది? అభిమానం, అవునా కదా? ఇప్పుడు ఈ సంఘంలో కూడా మొదట ఏమంటున్నాడు, నేను పౌలు వాడు అంటే పౌలు అంటే అభిమానం. ఎందుకని? పౌలు సంఘాన్ని స్థాపించాడు కదా, కాబట్టి మా సేవకుడు అనే అభిమానం ఉండడం తప్పు కాదు, మా సేవకుడు అనే అభిమానం ఉండడం తప్పు కాదు. కానీ ఎక్కడ వరకు ఉండాలి అని అంటే ఐకమత్యంతో ముందుకు సాగాలి. కానీ ఆ అభిమానము దేవుని యొక్క శరీరాన్ని విభజించేంత వరకు వస్తుంది, పాపముని దేవుడు మాట్లాడుతున్నాడు. వీరేంటి మా సేవకుడు అని, సంఘ స్థాపకుడు అని చెప్పి అభిమానిస్తున్నారు. అంటే మా సేవకుడు, మా సేవకుడు. కొంతమంది అంతే కదండి, వాళ్ళ సేవకుడు తప్ప ఇంక మిగతా ఎవరిని గౌరవించరు. మా సేవకుడు అని గౌరవిస్తారు, మిగతా ఏ సేవకుని కూడా గౌరవించిన వ్యక్తులు ఉన్నారు. మనం అలాగూ ఉండకూడదంట. ఇంకొంతమంది ఉంటారు, వాళ్ళ సేవకుని తప్ప అందరినీ గౌరవిస్తారు. ఎందుకని? వాళ్ళ సేవకుడు గద్దిస్తాడు, ఖండిస్తాడు కాబట్టి వాళ్ళ సేవకుడు తప్ప మిగతా అందరంటే అభిమానం. చూడండి, నా జీవితంలో ఒక ఎక్స్పీరియన్స్ చెప్తాను. ఆ ఒక్క ఎక్స్పీరియన్స్, ఆ ఒక్క సంఘటన దైవజనుల్ని నేను చూసే ఆ పర్స్పెక్టివ్ నన్ను మార్చింది. అంటే దేవుని సేవకుని గౌరవించే విధానాన్ని కంప్లీట్గా మార్చింది. ఒకసారి మా చర్చ్లో మీటింగ్ జరుగుతున్నప్పుడు సేవకులు వస్తారు కదా, ఆ సేవకులకి పరిచర్య చేయాలంటే చాలా ఇష్టం, అవునా కదా? ఇప్పుడు పరిచర్య చేయడానికి ఇష్టపడినప్పుడు ఒకరోజు అట్లానే సేవకుడు బయటకు, అయ్యగారు వాటర్ తాగుతారా, ఏం తీసుకుంటారు ఇట్లా అడిగి నేనే వెళ్ళి వాటర్ తీసుకొస్తే దేవుడు మాట్లాడడం ప్రారంభించారు, నువ్వు నన్ను గౌరవించట్లేదు, నువ్వు నన్ను గౌరవించట్లేదు. నాకు చాలా షాకింగ్ అనిపించింది. ప్రభా, నేను నిన్ను గౌరవించకపోవడం ఏంటి, I respect you Lord, I honour you Lord అని చెప్తుంటే అప్పుడు దేవుడు మాట్లాడుతున్నారు, నువ్వు నిజంగా నన్ను గౌరవించే వ్యక్తివి అయితే నీ తండ్రిని కూడా నువ్వు గౌరవిస్తావు అన్నాడు. అంటే చూడండి, ఎందుకు ఈ మాట దేవుడు మాట్లాడారంటే, ఇప్పుడు ఎవరైనా బయట నుంచి సేవకులు వస్తే పాస్టర్ గారిని తీసుకుంటారా, పాస్టర్ గారిని తాగుతారా అని ఎంత అభిమానం, ఎంత వినయం. అదే మా డాడీ ఎప్పుడైనా, నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, మా డాడీ ఎప్పుడైనా వచ్చి వాటర్ అడిగారు, అబ్బా వాటర్ అడిగారు, ఏం సేవకుడే కదా, ఈయన కూడా సేవకుడు, ఆయన కూడా అభిషేకింపబడిన దేవుని సేవకులు, మరి ఆయనకి ఈయనకి డిఫరెన్స్ ఏంటి? అదే అర్థమవుతుందండి. అంటే మనం సేవకుని గౌరవిస్తున్నప్పుడు మొదట దానికంటే పైన ఎవరిని గౌరవించాలి? దేవుని గౌరవించినప్పుడు ఏ సేవకునైనా మనం ఏం చేస్తాం, గౌరవించాలి. అప్పటి నుంచి ఏమన్నా అడిగితే వెంటనే సేవకుడు అనే గౌరవంతో నేను చేస్తానండి. ఎందుకు చెప్తున్నానంటే మా సేవకుడే సేవకుడు, లేకపోతే కొంతమంది వాళ్ళ సేవకుడు మిగతా అందరినీ గౌరవిస్తూ ఉంటారు. మనం అలా ఉండడానికి వీల్లేదు. ఆ గౌరవం, ఆ అభిమానం ఎక్కడ దాకా వెళ్తుందంటే, కొంతమంది మా తండ్రి కాబట్టి అని అభిమానిస్తూ ఉంటారు సేవకులు, లేకపోతే నా మా యొక్క అల్లుడు, లేకపోతే మా భార్య భర్త కాబట్టి ఈ పారామీటర్స్ పెట్టుకొని ఏం చేస్తూ ఉంటారు, గౌరవిస్తూ ఉంటారు. ఎంత అభిమానం, ఎంత అభిమానం అంటే ఆ అభిమానం దేవుని యొక్క శరీరాన్ని విభజించేంత వరకు కూడా వెళ్తుంది.
కానీ ఈరోజు మనం అలాగ ఉండకూడదు అని చెప్పి ప్రభు ఈరోజు ప్రేమతో మనతో మాట్లాడుతున్నారు. రెండో చూడండి, వాళ్ళు ఏమంటున్నారు, అపోలోకి సంబంధించిన వ్యక్తులము అంటున్నారు. అపోలో గురించి రాయబడినప్పుడు అపోస్తుల కార్యములు పద్దెనిమిది ఇరవై నాలుగో వచనం ఏమని రాయబడిందంటే, అపోలో అంట ఎలోక్వెంట్ మ్యాన్, అంటే బాగా అనర్గళంగా మాట్లాడగలిగిన వ్యక్తి అంట అండి. చూడండి, కొంతమంది అక్కడ ఉన్న కొరింథీ సంఘంలో ఉన్న వ్యక్తులు ఆ వ్యక్తిలో ఒక ప్రత్యేకతను చూస్తున్నారు. ఏంటది? వాక్చాతుర్యం ఉంది. అలానే మనం కూడా ఒక వ్యక్తిలో మనకు ఒకటి నచ్చుతుంది, ఆ వ్యక్తి పాటలు కావచ్చు, ఆ వ్యక్తి వాక్యం కావచ్చు, మంచిదే మంచిదే అభిమానించొచ్చు. కానీ కొంతమంది ఏం చేస్తారు తెలుసా, అభిమానం ఎంతవరకు వెళ్ళిపోతుంది అంటే ఈ వ్యక్తి తప్ప ఇంకే పాటలు ఏమి అభిషేకింపబడినవి కావు, ఈ వ్యక్తి తప్ప ఇంకే వాక్యం కరెక్ట్ కాదు, ఈ వ్యక్తి తప్ప ఇంకే వాక్యం అభిషేకింపబడింది కాదు సర్టిఫికేట్లు ఇచ్చేసి దేవుని యొక్క శరీరాన్ని విభజించేంత వరకు కూడా వెళ్తుందండి. అలా ఈరోజు మనం ఉండొద్దు ఉండొద్దు అని ప్రభు మనతో అభిమానించడం తప్పు కాదు, కానీ దేవుని శరీరాన్ని చూడండి, ఆ సేవకుడు అభిమానించడం తప్పు కాదు, ఈ సేవకుడు కాకుండా ఇంకెవ్వరూ ఆ సేవకులు కాదు, ఈ పాటలు తప్ప ఇంకేవి పాటలు కాదు అని అంటాం చూడండి. అది ఎంతో ఎంతో దేవుని గాయపరుస్తుంది, దేవుని హృదయాన్ని గాయపరుస్తున్నారు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నారు. కనుక ఈ ఆ వ్యక్తిలో నీకేదో క్వాలిటీ నచ్చితే ఇంకా ఆయన తప్ప వేరే ఎవ్వరు సేవకులు కాదు, ఆయన తప్ప వేరే ఎవ్వరు అభిషేకింపబడిన వారు కాదు అని సర్టిఫికెట్లు ఇస్తున్నావు అంటే నువ్వు దేవుని యొక్క శరీరాన్ని ఏం చేస్తున్నావు అండి, విభజిస్తున్నావు. ఇప్పుడు మూడోది కెఫా అంటే కొంతమందికి ఇష్టం అంట. ఎందుకని? ఆయన అందరికంటే పెద్దవాడు, అక్కడ ఉన్న వారందరిలో కెఫా ఎవరు? పెద్దవాడు, వయసులో పెద్దవాడు అంతే కదండి. ఈరోజు చాలా మందిని చూస్తూ ఉంటాం, వయసులో పెద్దవాళ్ళు మాత్రమే పాస్టర్స్ గా కనిపిస్తూ ఉంటారు, వాళ్ళకి వయసులో పెద్దవారు మాత్రమే సేవకులు కనిపిస్తారు. ఇంకా కింద వ్యక్తులు ఎవ్వరు, ఒకవేళ కొత్తగా అంటే సేవ ప్రారంభించిన వ్యక్తులు ఎవ్వరిని గౌరవించని వ్యక్తులు కూడా ఎందరో ఉన్నారు. కానీ ఈరోజు వాక్య భాగం నుంచి దేవుడు మనతో మాట్లాడుతున్నారు ఏంటో తెలుసా, ఈ వ్యక్తులు ఏం చేస్తున్నారంటే కేఫాన్ని గౌరవిస్తున్నారు. ఎందుకు అనంటే పెద్దవాడు, వయసులో పెద్దవాడు కావచ్చు, లేకపోతే పేరు ప్రఖ్యాతలో పెద్దవాళ్ళు కావచ్చు, అంతే కదండి. కొంతమంది పేరు ప్రఖ్యాతలో పెద్దవాళ్ళని చూస్తే సాష్టాంగ నమస్కారాలు చేసి వినయ విధేయతలు చూపిస్తూ ఉంటారు. అదే కొంచెం పేరు ప్రఖ్యాతలు తక్కువ ఉన్న సేవకులు అయితే గౌరవించగలుగుతున్నావా, అదే గౌరవం చూపగలుగుతున్నావా? ఎందుకని? పేరు ప్రఖ్యాతను బట్టి కాదు మనం గౌరవించాల్సింది, ఆ వ్యక్తిలో ఏదో టాలెంట్స్ ఉన్నాయని కాదు ఆ వ్యక్తిని గౌరవించాల్సింది. ఎందుకు? సేవకుడు, దేవుని బిడ్డ, దేవుని బిడ్డ సేవకుల గురించే కాదండి, దేవుని రక్తములో కడగబడిన ప్రతి బిడ్డని మనం ఏం చేయాలి, అలానే గౌరవించాలి. ఈ వ్యక్తి అంటే ఇష్టం కాబట్టి ఆ వ్యక్తిని మాత్రమే గౌరవిస్తాం కాదు కాదు, అది బయట దేవుని సంఘానికి బయట అవన్నీ. కానీ దేవుని సంఘంలోనికి వచ్చినప్పుడు ఈ అభిమానం ఎక్కడి వరకు వెళ్ళకూడదు అని అంటే దేవుని శరీరాన్ని విభజించేంత వరకు అభిమానం ఉండొద్దు. ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంట, క్రీస్తు వాడును ఇట్లా ఫేవరెటిజం అంటారు, అభిమానం చూపించి ఆ అభిమానంతో ఏం చేస్తున్నారు, దేవుని యొక్క శరీరాన్ని విభజిస్తున్నారు, కలహాలు అక్కడ కనబడుతున్నాయి. రెండోది, ఆ డివిజన్స్ ఎందుకు వస్తున్నాయి? ఒకటి ఫేవరెటిజం, డివిజన్స్ కి రీజన్ ఏంటి అని అంటే ఒకటి అభిమానం, రెండోది ఏంటి చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పద్నాలుగో వచనం. శరీరం ఒక్కటే అవయవముగా ఉండక అనేకమైన అవయవములుగా ఉన్నది. శరీరం ఎలా ఉందంటే అండి, ఒక్కటే అవయవముగా లేదు శరీరం, ఎన్నో రకాల అవయవాలతో శరీరం నిర్మించబడింది. అంటే డైవర్సిటీ, వైవిధ్యం. శరీరంలో ఏముందండి, వైవిధ్యము ఉంది, వైవిధ్యం ఉంది. చూడండి, ఈ కలహానికి, డివిజన్స్ కి దారి తీయడానికి ఒక కారణం ఏంటి అని అంటే వైవిధ్యం. వైవిధ్యం లోకంలో చూస్తాం కదండి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ థాట్స్ ఉంటాయి. అక్కడ ఈజీగా కలహం పుట్టడానికి చాలా ఈజీగా ఛాన్సెస్ ఉంటది. కానీ దేవుని మందిరంలో, దేవుని సంఘంలో ఈ వైవిధ్యము విభజనకి కారణం కావద్దు అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు ఏం ఆశిస్తున్నాడు? ఒక్క శరీరంగా ఉండాలి, ఒకే ఏక మనసు, ఏక శరీరం, ఏక తాత్పర్యం, ఏక భావన అని దేవుడు ఆశిస్తున్నాడు. ఇప్పుడు ఆ దేవుడే పెట్టాడు కదా ఈ డైవర్సిటీ ఏదైతే ఉందో, ఎవరు పెట్టారండి? వైవిధ్యం అనేది ఎవరు పెట్టారు? దేవుడే పెట్టాడు కదండి. ఇప్పుడు దేవుడు ఎందుకు పెట్టాడు? మనము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చదువుదాం. ఎవరు పెట్టారు వైవిధ్యాన్ని? దేవుడే పెట్టారు. దేవుడు అవయవములో ప్రతి దానిని తన చిత్త ప్రకారం శరీరంలో ఉంచెను. అవన్నీ ఒక్క అవయవం అయితే శరీరం ఎక్కడ? అవయవములు అనేకములైనను శరీరము ఒక్కటే. అంటే ఈ యొక్క వైవిధ్యాన్ని ఎవరు పెట్టారు అంటే దేవుడే పెట్టాడు. మరి దేవుడే పెట్టిన దేవుడు ఏం ఆశిస్తున్నాడు? ఒక్క శరీరంగా ఉండాలి, ఒకటే రీతిగా ఉండాలి ఈ వైవిధ్యములో. అందుకే ఏమని వాడతాం? యూనిటీ ఇన్ డైవర్సిటీ. అంటే ఈ వైవిధ్యంలో ఐకమత్యాన్ని దేవుడు కోరుతున్నాడు. కానీ వైవిధ్యము ఎక్కడికి వెళ్ళకూడదు? కలహానికి, విభజనకి వెళ్ళొద్దు. ఇప్పుడు ఫస్ట్ ఇది విభజనకి కారణం ఏంటి అని అంటే ఫేవరెటిజం, అభిమానం, ఒక వ్యక్తి అభిమానం, అది విగ్రహారాధనతో సమానం. రెండోది ఈ విభజనకి కారణం ఏంటి అని అంటే వైవిధ్యం, అంటే డైవర్సిటీ. ఇన్ని రకాల వ్యక్తులు లేకపోతే ఇన్ని రకాల పరిచర్యలు ఉండడం, అక్కడ డైవర్సిటీ ఉంది కాబట్టి అక్కడ దేనికి కారణం అయ్యే ఛాన్సెస్ ఉంది అని అంటే డివిజన్కి, అంటే విభజనకి కారణమయ్యే ఛాన్సెస్ ఉంది. కానీ దేవుడు ఏం ఆశపడుతున్నాడు? ఒక్కటే రీతిగా ఉండు. వాక్యం అర్థమవుతుందండి, ఒక్కటే ఉండాలి. ఇప్పుడు చూడండి, ఎలా ఉండగలుగుతాం ఒకటే రీతిగా? ఇంత వైవిధ్యములో మనం అందరం ఐకమత్యంగా ఎలా ఉండగలుగుతాము? ఎలా ఉండగలుగుతాం? చూడండి, ఒక రెండు సందర్భాలు మీ ముందు పెడతాను. దేవుడు ఇక్కడ ఏమని రాసి పెట్టాడంటే డిఫరెంట్ డిఫరెంట్ గిఫ్ట్స్ ఇచ్చాడంట. పరిచర్యలు నానా విధాలుగా ఉన్నాయి, అవునా కదా? పరిచర్యలు నానా విధాలుగా ఉన్నాయి. ఇప్పుడు ఒక వ్యక్తి పాటలు రాయొచ్చు, ఒక వ్యక్తి వాక్యం చెప్పొచ్చు, లేకపోతే ఒక వ్యక్తి స్వస్థపరచొచ్చు, ఒక వ్యక్తి ప్రవచించొచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ పరిచర్యలను దేవుడు పెట్టారు. ఇప్పుడు ఈ పరిచర్యల్లో ఇప్పుడు నేను సపోజ్ నేను ప్రవచిస్తుంటే, ఇప్పుడు ప్రవచించే నేను ఇతర వ్యక్తిని చూసి నీదేం పెద్ద పరిచర్యం కాదు, నాదే పెద్ద పరిచర్య అని నేను కనుక అంటున్నానంటే అక్కడ డివిజన్కి కారణం అవుతుంది. అంటే నువ్వు ఇతర వ్యక్తిని నీకంటే, ఆ ఇతర వ్యక్తి యొక్క పరిచర్య కావచ్చు, ఇతర వ్యక్తిని ఏం చేయాలి? నీకంటే యోగ్యంగా. అందుకే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండు ఒకటి నుంచి మూడులో అక్కడ ఏమని రాయబడింది? మనం ఏం చేయాలి? నీకంటే ఆ వ్యక్తిని ఏం చేయాలంటే యోగ్యంగా ఎంచుకోవాలి. We should respect each others work, each others ministry. ఒకరి పరిచర్యను ఒకరు ఏం చేయాలంటే గణపరుచుకోవాలి, ఒకరి పరిచర్యను ఒకరు బలపరుచుకోవాలి. మనం ఏం చేయాలంటే రెస్పెక్ట్ చేయాలి, గౌరవించుకోవాలి. నేనే గొప్ప పరిచర్య చేస్తున్నా, నేనే గొప్ప అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో, నేనే అనే ఆ పదం నీలోంచి ఎప్పుడైతే వస్తుందో అక్కడ డివిజన్ కి కారణమవుతుంది. దేవుని యొక్క శరీరం విభజింపబడడానికి అది కారణమవుతుంది అని దేవుడు మాట్లాడుతున్నాడు. రెండోది, నేనే కనబడాలి అనుకోవడం కూడా. ఒక పది మంది ఉన్నారండి, పది మంది బాగా పాటలు పాడతారు, కానీ స్టేజ్ ఎక్కే అవకాశం దేవుడు ఒక వ్యక్తికి ఇచ్చాడు అనుకోండి, మిగతా వాళ్ళందరూ దేవా నీకు మహిమ రావాలయ్యా, ఎక్కడ ఎవ్వరు నుంచున్నా నీకు ఘనత రావాలయ్యా అని కోరుకునే మనసుందా? లేకపోతే వాళ్ళేనా పాడేది, వాళ్ళేనా చేసేది, నేను లేనా, నేను పాడలేనా, ఇలాంటి మనస్తత్వం ఉంటే అది దేవుని యొక్క శరీరం విభజింపబడడానికి కారణమవుతుంది. చూడండి, మిర్యాము మోషే ఇద్దరు ప్రవక్తలే, ఈమె ప్రవక్తనే ఆయన ప్రవక్తనే, కానీ దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడు? మోషేని ఎన్నుకున్నాడు. నిజంగా దేవుని ఆత్మచేత నడిపింపబడి ఉంటే అప్పుడు మిర్యాము ఏం చేయాలి? దేవా అక్కడ నిలబడే వ్యక్తి ఎవరైనా మహిమ ఎవరికి రావాలయ్యా, నీకు రావాలి అని అనుకోవాలి. చూడండి, నువ్వు దేవుని మహిమ గురించి నువ్వు ఆలోచిస్తే, నీ ఘనత గురించి, నీ హెచ్చింపు గురించి, నీ గురించి ఎవరు ఆలోచిస్తారంటే దేవుడు ఖచ్చితంగా ఆలోచిస్తాడు. కానీ నీ మనసులో నేను కనబడాలి, నేను ఉండాలి, ఏంటి వాళ్ళే నా పాటలు పాడేది, మాకు మేం చేయమా అనే మనస్సు నీలో ఉంటే అది దేవుని యొక్క శరీరం ఏమవుతుందండి, విభజనకు కారణము అవుతుంది. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, నేను చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు చిన్న పిల్లవాడిని మాట్లాడాను అంటున్నాడు పౌలు. ఏంటా చిన్న పిల్లవాడిని వాళ్ళే మాట్లాడడం అంటే, నేను వాళ్ళకి సంబంధించిన వ్యక్తిని, నేను దీనికి సంబంధించిన వ్యక్తిని, నువ్వు మాట్లాడుతున్నావు అని అంటే సంఘాన్ని నువ్వేం చేస్తున్నావు, విభజిస్తున్నావు. అది దేవుని దృష్టికి మంచిది కాదు. ఇప్పుడు పేతురుని పౌలుని తీసుకోండి. పౌలు మధ్యలో వచ్చాడు, పేతురు ముందు నుంచే ఉన్నాడు, దేవునితో యేసుక్రీస్తు ప్రభువారితో నడిచాడు. ఇప్పుడు నిజానికి అంత పరిచర్య దేవుడు ఎవరికి అప్పగించారండి అంటే, అన్యజనుల గురించి పరిచర్య అంతా ఎవరికి అప్పగించారు దేవుడు? పౌలుకి అప్పగించాడు. ఎక్కడ చూసినా మనం క్రొత్త నిబంధనలు ఏ పేరు చూస్తాం? పౌలు పేరు, అవునా కదా? పౌలు, పౌలు, పౌలు. ఏ సంఘం పట్టుకున్నా పౌలు చాలా పత్రికలు రాశాడు. ఇప్పుడు అదే ప్లేస్ లో చిన్న పిల్లవాడిగా మాట్లాడి ఉంటే పేతురు ఏమని మాట్లాడాడో తెలుసా? ప్రభా, నీ నేను మొదటి నుంచి ఉన్నాను, నాకు ఇవ్వకుండా పౌలుకి ఇచ్చావేంటి ప్రభా అని అనాలి. కానీ పేతురు ఏమంటాడు తెలుసా? చూడండి ఏమంటాడో, రెండవ పేతురు రాసిన పత్రిక మూడో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు. అక్కడ ఏమని రాయబడింది? మన ప్రియ సహోదరుడైన పౌలు. ఏమని సంబోధిస్తున్నాడండి? మన ప్రియ సహోదరుడైన పౌలు, మన సహోదరుడు, మన సహోదరుడు. ఆ మనసు ఉందా అండి మనలో? ఒక వ్యక్తి వాడబడుతుంటే ఈ పక్క నుండి అసూయ, ఒక వ్యక్తి ఎదుగుతుంటే పక్క నుండి అసూయ, అయ్యో ఆ వ్యక్తి ఎదగడం ద్వారా దేవునికి మహిమ, దేవునికి మహిమ వెళ్తుంది అనే మనసు ఉందా నీలో? లేకపోతే నేనే కనబడాలి, నేను చేసేదే పరిచర్య, ఇంకా ఎవ్వరు చేసేది పరిచర్య కాదు, ఇలాంటి మనస్తత్వం ఉంటే అది ఎక్కడికి నడిపిస్తుందంటండి? విభజనకి నడిపిస్తుంది. ఇప్పుడు ఇంత వైవిధ్యం, ఇంత డైవర్సిటీని వివిధ పరిచర్యల్లో వివిధ రకాల మనస్తత్వాలు ఉన్న ఈ సంఘములో, క్రీస్తు సంఘములో దేవుడు ఏం కోరుతున్నాడు? ఏకత్వాన్ని దేవుడు కోరుతున్నాడు. ఎలా వస్తుందంట ఏకత్వం అని అంటే చూడండి, ఎలా వస్తుంది ఏకత్వం అని అంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదమూడో వచనం ఏమని రాయబడిందండి? అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపస్తులై ఉన్నారు. పద్నాలుగు లాస్ట్ లో చూడండి, మన ఉభయులము ఏకము చేస్తున్నాం. మన ఉభయులను ఆయన ఏం చేశాడంటే ఏకంగా చేశాడు. అంటే ఇంత వైవిధ్యములో ఐకమత్యం రావాలి, యూనిటీ ఇన్ డైవర్సిటీ ఉండాలి అంటే ఏంటంటే కారణం కేవలం ఒకే ఒకటి కారణం ఏంటి అంటే క్రీస్తు ప్రభువారి యొక్క రక్తము. క్రీస్తు ప్రభువారి యొక్క రక్తము చేత కడగబడిన మనం అందరం ఏమవుతాము? సహోదరులము, సహోదరులము అవుతాము. ఇప్పుడు చూడండి, నా సొంత సహోదరునికి ఏమన్నా బాధ కలిగితే నాకు బాధ వస్తుంది తెలుసా? అవునా కదా? నేనే కాదు, ఎవరైనా కూడా మన ఓన్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్కి ఏమైనా దెబ్బ తగిలితే చూడండి, మొన్న రీసెంట్గా ఏదో ఒక చిన్న ట్రీట్మెంట్ చేస్తుంటే మా తమ్ముడికి ఇంజెక్షన్ చేస్తుంటే పక్కన ఆ ఎమోషన్స్ నాలో కనిపిస్తుండే. మా సార్ అంటున్నారు, మీ తమ్ముడు కానీ నువ్వెక్కువ భయపడిపోతున్నావు, నువ్వెక్కువ ఇబ్బంది పడుతున్నావు అని చెప్పి. ఎందుకని? అలానే క్రీస్తు సంఘముగా కట్టబడుతున్న మనమందరం ఏమయ్యామంట? సహోదరులు సహోదరులమైనప్పుడు మనం కూడా ఏం చేయబడతాం అండి? మనము పక్క వారి గురించి పట్టించుకుంటాం, వారు నా సహోదరులు, నేను అనేది ఉండదు, మేమందరం ఏంటి ఒక్కటి అనే మనస్సు మనలో రాగలుగుతుంది. ఎప్పుడు? కేవలం ఒక్కటే ఆన్సర్ ఏంటి అంటే క్రీస్తు యొక్క రక్తము మనలో ప్రవహిస్తున్నప్పుడు. ఆ క్రీస్తు యొక్క రక్తం మనలో ప్రవహించినప్పుడు మనం ఏం పొందుకుంటున్నామండి? క్రీస్తు రక్తంలో కడగబడిన మనందరికీ ఆత్మను ఆయన అనుగ్రహిస్తున్నాడు. అవునా కదా? పరిశుద్ధాత్మను ఏం చేస్తున్నాం అండి? పొందుకుంటున్నాం మనం.
క్రీస్తు రక్తములో కడగబడిన మనమందరము పరిశుద్ధాత్ముని పొందుకుంటున్నాం. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడంట? ఐక్యతను కలిగిస్తాడు. ఆత్మ కలిగించు ఐక్యతను. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఆ ఆత్మ కలిగించే ఐక్యతను కాపాడుకొనుటలో మనము శ్రద్ధ కలిగి ఉండాలి అని దేవుడు ఈరోజు స్పష్టంగా మనతో మాట్లాడుతున్నాడండి. ఆత్మ కలిగించే ఐక్యతను మనం ఏం చేయాలంట? కాపాడుకోవాలి. మనలో ఫేవరెటిజమ్స్, లేకపోతే వాళ్ళు ఎక్కువ, నేను ఎక్కువ, నేను నువ్వు అనేటువంటి కాదు. కానీ అవన్నీ ఎవరు మాట్లాడతారు? పసిబిడ్డలా ఉన్నారు అని పౌలు భక్తులు అంటున్నాడు. అంటే చిన్న పిల్లల్లా ఉంటే అట్లా మాట్లాడు. కానీ ఇప్పుడు పరిపక్వతలోనికి నువ్వు రాకపోతే ఎవరు దుఃఖపడతారు నీ విషయంలో? దేవుడు దుఃఖపడతాడు. కానీ అలాంటి ఉండొద్దు అని ప్రేమతో ప్రేమించి ఈరోజు ప్రభు మనతో ఈ వాక్యాలు మాట్లాడుతున్నారు. కనుక ఈ వాక్యం మనం వింటున్నప్పుడు మన హృదయాలను సరి చేసుకుందాం, మన జీవితాలను సరి చేసుకుందాం. మార్పు ఎక్కడి నుంచో కలగదండి. మార్పు నీ నుంచి, నా నుంచి కలుగుతుంది. ఎవరో మారాలి, వీళ్ళు మారాలి, వాళ్ళు మారాలి అనుకోవడం కాదు. నేను మారాలి, నేను మారాలి, మొదట నేను మారాలి అనుకోవాలి. ఈరోజు ఈ వాక్యం వింటున్న మనం జ్ఞాపకం చేసుకుందాం, నేను మారాలి అనుకుందాం. దేవా, నాలో ఒకవేళ ఈ లోపం ఉందేమో, ఇలా నేను ఒకవేళ నీ సంఘ విభజనకు కారణమవుతున్నానేమో, నేను దయచేసి నాలో ఆత్మ కలిగించే ఐక్యతను కాపాడుకున్న శ్రద్ధ నేను కలిగి ఉంటాను, నాకు సహాయము చేయి ప్రభా. అందుకే యూదా పత్రిక ఒకటో అధ్యాయం పంతొమ్మిది వచ్చి నేను ఏముందనంటే, ప్రకృతి సంబంధులు వాళ్ళు ఏం చేస్తారంటండి, ఆత్మ లేని వారై ఉండి భేదములు కలుగు చేస్తున్నారు. అంటే ప్రకృతి సంబంధులైన మనుషులు ఏం చేస్తారు? భేదాలని కలుగు చేస్తారు. ప్రకృతి సంబంధులైన మనుషులు పరలోకం వెళ్తారండి? ప్రకృతి సంబంధులైన మనుషులు పరలోకానికి వెళ్తారా? వెళ్ళరు. అంటే భేదాలు కలుగు చేస్తున్నావు అంటే నీలో ఇంకా ఏ మనసు ఉంది? ప్రకృతి సంబంధమైన మనస్సు నీలో పనిచేస్తుంది. కానీ క్రీస్తు ప్రభు ఏం ఆశిస్తున్నారు చూడండి, యోహాను సువార్త పదిహేడో అధ్యాయము ఇరవై రెండో వచనం ఏమని రాయబడింది? మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండవలనని నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఇచ్చి తిని, వారి యందు నేనును నా యందు నీవు నుండుట వలన వారు సంపూర్ణులు చేయబడి ఏకముగా ఉన్నందున నీవు నన్ను ప్రేమించినట్టు వారిని కూడా ప్రేమించితివని లోకము తెలుసుకున్నట్లు నాకు అనుగ్రహించిన మహిమను వారికి ఇచ్చి తిని. దేవుడు ఏమని ఆశపడుతున్నాడండి? మనం ఇరవై ఒకటి చదువుదాం చూడండి. మరియు నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి, నా యందు నీవును నీ యందు నేను ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవలనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించటలేదు, వారి వాక్యం వలన నా యందు విశ్వాసం ఉంచి వారు అందరూ ఏకమై ఉండవలనని వారి కొరకు ప్రార్థించుచున్నాను. జాగ్రత్తగా గమనించండి. యేసుక్రీస్తు ప్రభు వారు ఏమంటున్నారు తెలుసా? వాక్యం వలన నా యందు విశ్వాసం ఉంచు ప్రతి ఒక్కరు కూడా ఏకమై ఉండాలి, ఏకమై ఉండాలి. ఇదండి క్రీస్తు మనస్సు, ఇదండి క్రీస్తు ప్రభు వారు కోరుకుంటున్నారు. ఏం చేస్తున్నాం మనం ఈరోజు? గమనిస్తున్నామా? క్రీస్తు మనస్సును గ్రహిస్తున్నామా? చాలాసార్లు వాక్యాలు చెప్తాం, చాలాసార్లు పాటలు పాడేస్తాం, దేవా నిన్ను ప్రేమిస్తానయ్యా అని చెప్పి మనం ఎన్నో పాటలు పాడతాం. దేవా నువ్వు తప్ప నాకు ఎవరు వద్దయ్యా అంటాం. మరి నువ్వు తప్ప నాకు ఎవరు వద్దు అన్నప్పుడు we are concerned about his heart, అవునా కాదా? అంటే మనము నువ్వు తప్ప నాకు ఎవ్వరు వద్దయ్యా అంటున్నామంటే ఆయన హృదయంలో ఏముందో కూడా మనం గ్రహించాలి కదా. ఆయన మనం ప్రేమిస్తున్నాం అన్నప్పుడు ఆయన ఏం ప్రేమిస్తున్నాడు అది కూడా మనం ప్రేమించాలి కదా. ఆయన ఏం ప్రేమిస్తున్నాడండి? ఆయన ఏం ఆశపడుతున్నాడండి? ఏకమై ఉండాలి, ఏకటి రీతిగా ఉండాలి, ఒక్క తాత్పర్యంతో, ఏకభావంతో, ఏక మనస్సుతో, సంఘమంతా ఏక శరీరముగా ఉండాలని ఎవరు ఆశపడుతున్నాడు? క్రీస్తు ప్రభు వారు ఆశపడుతున్నాడు. ఇప్పుడు పౌలు భక్తుడు ఏమంటాడు తెలుసా అండి? కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఏమంటాడంటే, ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించిన శ్రమ యందు సంతోషించు సంఘమను ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరం అందు సంపూర్ణము చేయుచున్నాను. అంటే క్రీస్తు ప్రభు వారు ఏం చేశారంటే, సంఘం అనే శరీరము ఏకం అవ్వాలని చెప్పి క్రీస్తు ప్రభు వారు ఆయన పాటలు పడ్డాడంట, ఆయన రక్తాన్ని చిందించారు. ఇప్పుడు ఆ క్రీస్తు ప్రభు వారి యొక్క శరీరం అనే ఆ సంఘం యొక్క బాధ్యతను ఎవరి మీద పెట్టారు? పౌలు మీద పెట్టాడు. ఇప్పుడు ఆ పౌలు ఏమంటున్నాడు? ఆ సంఘము కొదువు ఎక్కడైతే ఉందో అక్కడ నేనేం చేస్తాను? నా వంతు ప్రయాస నేను పడతాను, నా వంతు ప్రయాస నేను పడతాను. క్రీస్తు సంఘము కొరకు ప్రయాస పడే విషయంలో ఒక కత్తెరగా మనం ఉండొద్దండి. మనం ఎలా ఉండాలి తెలుసా? నీడిల్ అండ్ థ్రెడ్, అంటే సూది దారం ఎలా అయితే కలుపుతుందో అలాగ మనము ఉండాలని దేవుడు ఈరోజు మనల్ని కోరుకుంటున్నాడు. ఇప్పుడు క్రీస్తు ప్రభువారు అంత బాధ్యతను ఓన్లీ పౌలు మీద పెట్టలేదు. ఆ సంఘం యొక్క బాధ్యతను క్రీస్తు ప్రభువారి రక్తంలో కడగబడిన ప్రతి బిడ్డ మీద ఆ సంఘం యొక్క బాధ్యత ఉన్నది అని గ్రహించాలి. ఈరోజు అంత ప్రయాసపడి ప్రయాస అంతా దేవుడు నీ చేతిలో పెడితే ఈరోజు ఏం చేస్తున్నావు? ఆ శరీరంతో శరీరం కట్టబడుటకు, ఆ శరీరం ఆ సంఘ క్షేమాభివృద్ధి కొరకు, ఆ శరీరం ఒకటే రీతిగా ఉండడానికి నీ ప్రయాస ఎంత, నువ్వెంత ప్రయాస పడుతున్నావు చూడండి. ఇప్పుడు మీ బిడ్డల్ని మీరు ఎంతో అల్లారుముద్దుగా ప్రేమించి ఇంత పెంచుకుంటున్నారు కదండి. పెంచుకున్న బిడ్డలు గుండెల మీద తన్ని వెళ్ళిపోతే ఎంత బాధ కలుగుతుంది కదా. అలానే ఆయన ఎంతో ప్రేమించి తన ప్రాణాన్ని అర్పించి నమ్మకముతో నీ చేతిలో ఆ క్రీస్తు సంఘం యొక్క బాధ్యతను నీ చేతిలో పెడితే మనం ఏం చేస్తున్నాం? ఫేవరెటిజం, నాకు ఆ సేవకుడు ఈ సేవకుడు, లేకపోతే మేము మీరు వారు అని చెప్పి మనం ఏం చేస్తున్నాం అంటే దేవునికి ఇచ్చే బహుమతి ఏంటండి? ఇన్ రిటర్న్ మనం దేవుడికి ఇచ్చే తిరిగి ఆయన చేసిన కార్యానికి తిరిగి ప్రతిగా మనం ఇచ్చే బహుమతి ఏంటి? అందుకే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనం చదువుతున్నప్పుడు ఒకసారి చదువుదాం చూడండి. రెండో అధ్యాయం ఒకటి నుంచి మూడులో ఏమంటాడు? ఏక ప్రేమ కలిగి ఏక భావము గలవారుగా ఉండి ఒక్కదాని అందే మనస్సుంచుచు నా సంతోషమును సంపూర్ణము. ఒక్కదాని అందే మనసు, ఎవరు? క్రీస్తు ప్రభు. ఒక్కదాని అందే మనస్సు, క్రీస్తు ఎందలి మనస్సు, క్రీస్తు ఎందలి మనస్సు ఉంచుకొని ఏం చేయాలంట? నా సంతోషం పరిపూర్ణము చేయండి. అంటే ఒక్కదాని మీద ఏకభావముతో ఏక ప్రేమ కలిగి మనం ముందుకు సాగుతున్నప్పుడు ఎవరి సంతోషం పరిపూర్ణమవుతుందండి? భక్తుడైన పౌలు అంటున్నాడు, నా సంతోషమును పరిపూర్ణం. ఈ పౌలు భక్తుడి యొక్క సంతోషం ఎవరి సంతోషం? తండ్రి యొక్క సంతోషం. ఈరోజు ప్రభు అంటున్నారు, నా సంతోషాన్ని మీరు పరిపూర్ణం ఎప్పుడు చేస్తారు అని అంటే ఏక ప్రేమ కలిగి ఉన్నప్పుడు, ఏక శరీరముగా ఐకమత్యముతో, మరి ఒక్కసారి జ్ఞాపకం చేస్తున్నా, ఐకమత్యముతో ఐకమత్యముతో మనం ముందుకు సాగినప్పుడు మాత్రమే ఆయన సంతోషము పరిపూర్ణమవుతుందంటండి. ఒక ఇన్సిడెంట్ చెప్తాను, ఎంత బాధ కలిగిందంటే మా రిలేటివ్స్లో, చాలా క్లోజ్ రిలేటివ్స్లో వాళ్ళు వేరే డినామినేషన్, మేము వేరే డినామినేషన్ అని చెప్పి ఆ సేవకుడు అంట మా ఇంటికి పంపించేటప్పుడు అంట ప్రార్థన చేసి పంపిస్తున్నాడు. ఏమన్నా తెలుసా? ప్రభు అక్కడికి వెళ్తున్నారు, ఏ కీడు ఏ శోధన ఏ అపవాది అంటకుండా ముట్టు, అంటే ఇక్కడికి వచ్చినందుకంట అపవాది అంటేస్తాడంట, అందుకని ప్రార్థన చేసి క్షేమంగా తీసుకురా ప్రభు. వాళ్ళు ఎందుకు వస్తున్నారు ఇక్కడికి? ప్రార్థనకు వస్తున్నారు.
ఏమని ప్రార్థన చేసి పంపిస్తున్నాడండి? అంటే ఎంత మూర్ఖత్వంలో, ఎంత అజ్ఞానంలో, ఎంత కళ్ళు మూసుకుపోయిన స్థితిలో మన పరిస్థితి ఉంటుంది అని అంటే, ఈరోజు మన చేతిలో ప్రభు అంత బాధ్యతను తీసుకొచ్చి పెడితే, వినండి మాటలు బాగా వినండి, క్రీస్తు ప్రభు వారు అంత ప్రయాసపడి ఆయన సంఘం యొక్క బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఆ సంఘం యొక్క బాధ్యతని ఈరోజు తీసుకొచ్చి మన చేతుల్లో పెడితే మనం ఎంత గొప్పవారమో తెలుసా? ఇప్పుడు మనం ఎంత ప్రయాసపడ్డామో తెలుసా? నాన్ క్రిస్టియన్స్ కూడా అడుగుతారనమాట, మీరు దేనికి సంబంధించిన వారు అని చెప్పి. ఎప్పుడైనా చెప్పగలిగామా మేము మేము మాలో అలాంటిది ఏమీ లేదు, మేమందరము క్రీస్తులో ఏకమై ఉన్నామని చెప్పగలుగుతున్నామా? అంటే క్రీస్తు ప్రభు వారికి మనం ఇన్ రిటర్న్ తిరిగి ఇచ్చే బహుమతి ఏంటి? తిరిగి ఇచ్చే బహుమతి ఏంటి అని అంటే, ఎంత ప్రయాసపడుతున్నాం మనము అని అంటే, క్రైస్తవ గురించి తెలియని వాళ్ళు కూడా అడుగుతారనమాట, ఏమని, దేనికి సంబంధించిన వ్యక్తివి అని చెప్పి. ఈరోజు మన హృదయం మారాలి, దేవుని పర్స్పెక్టివ్ నుంచి మనం చూడగలగాలి. ఈరోజు చిన్న బిడ్డలాగా చైల్డిష్గా బిహేవ్ చేయడం కాదు. మనమందరం ఏంటంటే ఆయన ఏం కోరుకుంటున్నాడు? ఏక మనసు, ఏక ఏక తాత్పర్యము, ఏక ప్రేమ మనం కలిగి ఉండాలని ఆయన కోరుకుంటున్నాడండి. ఇంకా సమయము లేదు, సమయం చాలా తక్కువగా ఉంది. ఆ పక్కనేమో అపవాది ఎంతో ఎంతో బలంగా పనిచేస్తూ వెళ్ళిపోతున్నాడు. అపవాదేమో ఎంతో వాడికి సమయం తక్కువగా ఉన్నదని అంట. అపవాది ఏం చేస్తున్నాడండి? బలముగా వాడు పనిచేస్తుంటే ఈరోజు మనం ఏం చేయాలి? మించి పని చేయాలి కదండి. క్రీస్తు ప్రభు వారు రాబోతున్నాడు, అయ్యో సంఘము ఒక రోజు రాబోతుంది, ఆ దినము దగ్గర పడుతుంది, సంఘము ఏకముగా దేవుని ఎదుట నిలబడవలసిన ఒక రోజు రాబోతుంది, దాని కొరకు నేనేం చేయాలి? ప్రయాసపడాలి. ఆ ఐకమత్యాన్ని నేనేం చేయాలి? కాపాడాలి అని చెప్పి అనుకోకుండా ఇంకనూ కొట్లాడుకోవడానికి, ఇంకా అసూయ, అరే వాడు ఎదిగిపోతున్నాడు, వీడు ఎదిగిపోతున్నాడు, అతను ఎదిగిపోతున్నాడు, ఇతను ఎదిగిపోతున్నాడు, ఇతను పైకి వెళ్ళిపోతున్నాడు, ఎల్లగొడ్ల కిందకి దించాలి అని అసూయలో మనలో పనిచేస్తా ఉంటే ఇంకా రక్షణ కొరకు ప్రయాసపడేది ఎప్పుడు? ఆ నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రయాసపడేది ఎప్పుడు? బయట వారు వచ్చి అడగాల మనల్ని, మీరు ఏమున్నాయి, మీరు ఎవరికి సంబంధించిన వారు అడగాల? మనం చెప్పలేమా? మేమందరం ఏ క్రీస్తు శరీరము ఏకముగా కట్టబడుతున్నామని చెప్పగలిగే ఆ స్థితిలోనికి మనం ఇంకా రాలేకపోతున్నామని అంటే దేవుని సంతోషపెట్టే హృదయం మనలో ఉందా అండి? ఈరోజు గమనిద్దాం. క్రీస్తు ప్రభు మరి ఒక్కసారి చెప్తున్నాను, క్రీస్తు ప్రభు వారు ఎంతో ప్రయాసపడ్డారు. దేని కొరకు? సంఘము ఏకముగా ఉండాలని క్రీస్తు ప్రభు వారు చిందించిన రక్తమును ఈరోజు చూద్దామండి. కన్నులు తెరిచి ఈరోజు ఆయన చూద్దాం. ఆయన యొక్క రక్తాన్ని అందరం కలిసి ఏం చేయాలి తెలుసా? ఏకముగా ప్రార్థించాలి, ఏకముగా పని చేయాలి. కలిసి మనం అందరం చేతులు పట్టుకొని ప్రభు సంఘ క్షేమాభివృద్ధి కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు పని చేసి ప్రయాసపడవలసిన సమయములో మనము ఉన్నామని ప్రభు జ్ఞాపకం చేస్తున్నారు. మరి ఒక్కసారి జ్ఞాపకం చేస్తున్న సమయము లేదు. వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక త్వరగా వస్తున్నాడు, త్వరగా వస్తున్నాడు. కానీ ఈ రోజు ఆ బాధ్యత పెట్టాడు కదా చేతిలో, ఎంత ప్రయాసపడుతున్న పౌలు అంటున్నాడు, ఆ సంఘము క్షేమాభివృద్ధి కొరకు నేనేం చేస్తాను? ప్రయాసపడతాను. నేనేం చేస్తాను? ఆయన క్రీస్తు ఏ పాటలైతే పడ్డాడో, ఎక్కడ కొదువుగా ఉందో దాని కొరకు నేనేం చేస్తాను? ప్రయాస పడతాను.